ఏం చదువుకున్నావు?
MBA.
వంటలేమన్నా వచ్చా?
కాలేజ్లో అవన్నీ నేర్పలేదు.
అరే ఇలా పెట్టి నీ లవ్వర్ పోయిందని చెప్పు.
నా లవ్వర్ పోయింది.
అమ్మా, నీ లవ్వర్ పోయిందా? అరే పెన్సిల్ చెప్పు, పెన్సిల్.
పెన్సిల్.
నీ పెళ్లి క్యాన్సిల్. అరే సారీ చెప్పు, సారీ.
సారీ.
నీ పెళ్లికి డొక్కు లారీ.
ఎండల గురించి సార్కి చెప్తాన్రా.
అమ్మా ఏమైందమ్మా? శ్రీధర్ ఎందుకు అట్లా ఏడుస్తున్నాడు? తిట్టావా?
లేదే.
కొట్టావా?
లేదే.
వాడు చాక్లెట్ తీసుకున్నావా?
అబ్బా లేదమ్మా.
లేకపోతే వాడు ఆడుతుంటే ఫోన్ లాక్కున్నావా?
లాక్కోలేదే.
నువ్వేం చెప్పవు. శ్రీధర్ నువ్వు చెప్పురానా, ఎందుకు ఏడుస్తున్నావు?
చదువుస్తుంది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
చదువుస్తుంది.